అయ్యండి అందరికీ. తమ్ముడు చూస్తే అర్థమయ్యే ఉంటుంది, ఉల్లిగడ్డ కారం అయితే చేస్తున్నాను. నోరు బాగాలేనప్పుడు, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు అయితే ఇది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయితే కమ్మ కమ్మగా చేసేసుకొని తినవచ్చు. ముందుగా అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆనియన్స్ అయితే నేనైతే ఐదు తీసుకున్నాను. ఐదు ఒక నాలుగు అయితే తీసేసుకున్నాను. ఆ ఉల్లిగడ్డల మీద పొట్టంతా తీసేసుకోవాలి నీట్గా. ఇలా పొట్టు అంతా తీసేసుకున్నాను. ఒక ఉల్లిపాయ మీద మాత్రం నల్లగా ఒక పౌడర్ లాంటిది అయితే ఉంది. మీరు చాలాసార్లు గమనించే ఉంటారు. ఆనియన్ మీద ఇలాగా నల్లగా ఉంటే అలానే కట్ చేసుకొని కర్రీ అయితే వండుకోకూడదు. ఈ ఆనియన్ని శుభ్రంగా వాటర్లో కడిగేసుకోవాలి. దాని మీద ఆనియన్ మీద ఉన్న పొడంతా, నల్ల పొడి అనేది అంతా పోయేదాకా. ఇంకా మనము అలా తోలు తీసేసరికి ఆ నైఫ్ కూడా ఆ పొడి, నల్ల పొడి అనేది కనిపిస్తూ దానికి నైఫ్కి అయితే అంటుకొని ఉంటుంది. ఆ నైఫ్ని కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. అసలు మన కడుపులోకి ఆ నల్లదనేది పోతే అసలు చాలా ప్రమాదకరం అండి. దానివల్ల మనకి క్యాన్సర్లు అలాంటివి అయితే వస్తాయంట. అది మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే చాలా విపరీతమైన విషం లాంటిది అప్పుడంట. వాటి వల్ల క్యాన్సర్లు అవన్నీ వస్తాయి అనేసి ఆనియన్ మీద ఉన్న నల్లది అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కర్రీస్ చేసుకోవాలి. ఇవన్నీ ఆనియన్స్ అన్నీ కడిగిన తర్వాత ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కప్పు ఆనియన్స్ ముక్కలు వస్తే హాఫ్ కప్పు కారం అయితే వేసేసుకోవాలి. మాది కొంచెం మంట కారమేనండి, అందుకని నేను హాఫ్ కప్పే తీసుకున్నాను. మంట కారం కాకుండా కొంచెం సప్పగా ఉండే కారాన్ని అయితే కప్పు అయితే తీసేసుకోవచ్చు. మనకి టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు అయితే తీసేసుకోండి. రోట్లో నూరుకునే దానికి, మిక్సీలో వేసుకునే దానికంటే రోట్లో నూరుకునే దానికే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఈ ఉల్లిగడ్డ కారమే కాదు, టమాటా పచ్చడైన పచ్చళ్ళన్నీ రోట్లో నూరుకున్నవి చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకనేసి ఈ ఉల్లిగడ్డ కారం అయితే నేను రోట్లోనే వేసుకొని దంచుకుంటున్నాను. రోలంతా శుభ్రంగా కడిగేసుకొని పొడిగుడ్డతోటి తుడుచుకొని అయితే చక్కగా దంచుకుంటున్నాను. చిన్నగా అయితే దంచుకోవాలండి. ముందు ఆనియన్సే దంచుకోవాలి, ఎందుకంటే మెత్తగా మెదగాలి కదా. అంటే నాకైతే ఇలా దంచడానికి ట్వంటీ మినిట్స్ అలా పట్టింది. ఇంకా చాలాసేపు ఇలా దంచిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో అయితే వచ్చేసింది. ఇంకా ఇలా ఉన్నప్పుడైతే కారం కల్లుప్పు వేసేసుకొని వాటి రెండింటిని మంచిగా ఉప్పు కారం అంతా ఉల్లిగడ్డలకి పట్టేలాగా కలుపుకుంటూ దంచుకుంటూ ఉంటే మంచిగా ఉప్పు కారం పట్టి ఉల్లిగడ్డ కారం మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇలాగా నెమ్మదిగా దంచుకోండి.
గబగబా దంచుకుంటే ఆ కారం అనేది మన కళ్ళల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకనేసి అయితే చిన్నగా దంచుకోండి. మిక్సీ అంటే కొంతమంది ట్వంటీ మినిట్స్ అయితే అంతసేపు అయితే మేము దంచలేము అనుకున్న వాళ్ళు మిక్సీ జార్లో ఈ ఉల్లిగడ్డల ముక్కలు అయితే వేసేసుకొని ఊరక ఒక తిప్పు తిప్పేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఉల్లిగడ్డ కారానికి అయితే మంచి టేస్ట్ కూడా ఉంటుంది, మంచిగా కచాపచాగా అయితే వస్తుంది. అలా అయితే చేసేసుకోండి. నేను మాత్రం రోట్లో నూరుకొని చేసుకుంటాను టేస్ట్ కోసం. ఇంక ఇలాగా అంతా ఉప్పు కారం అంతా ఉల్లిగడ్డలకి మంచిగా పట్టి ఉల్లిగడ్డ కారం అయితే ఇలాగైతే రెడీ చేసేసుకొని మంచిగా నూరుకున్న ఉల్లిగడ్డ కారాన్ని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇలాగ చూడండి, కచ్చాపచ్చాగా ఉల్లిగడ్డలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ రోలంతా శుభ్రంగా తుడిచేసుకొని అయితే ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకొక స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో అయితే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఈ ఆయిల్ పోసేసుకున్న తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు మంచిగా వేగనిచ్చుకొని చిన్నులపాయ రెబ్బలు కూడా రెండు వేసేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని తీసుకొచ్చి ఈ తాలింపులో వేసేసుకొని ఆయిల్ అంతా మంచిగా కలిసేలాగా మంచి స్మెల్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలి ఆ ఉల్లిగడ్డ కారం అనేది. ఉల్లిగడ్డ కారము ఇలాగ ఆయిల్ తాలింపు గింజలు అన్నీ వేసిన తర్వాత ఇంకా మనం ఉల్లిగడ్డ కారం వేస్తాం కదా, అలా వేసిన తర్వాత కొన్ని పాలైనా పోసుకోవచ్చు, అలా కూడా చేసుకుంటారు. ఇంకా ఉల్లిగడ్డ కారంలో దించే ముందుగా ఉల్లిగడ్డ కారం దించే ముందుగా ఒక గ్లాస్ పాలైతే పోసేసుకుంటూ ఉంటే కోడిగుడ్డు వేసుకున్నంత తునకలు తునకలుగా ఉంటుంది. ఇంకా పాలు కాకుండా ఉల్లిగడ్డ కారంలో కోడిగుడ్లు కూడా వేసేసుకుంటారు, టేస్ట్ చాలా బాగుండిద్ది.
ఈ.
మనం పాలు పోసే కారం అయితే మనం కొంచెం ఉల్లిగడ్డ కారం మంటగా ఉన్నా కానీ ఆ పాలు పోసాక ఆ మంట అంతా ఇరిగిపోయి టేస్ట్ బాగుంటుందని పోసుకుంటారు. కొంతమంది ఏమో ఉల్లిగడ్డ కారం అంటే మంటే కదా అనేసి ఓన్లీ ఉల్లిగడ్డ కారం దంచుకొని జస్ట్ తాలింపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారు. నేనైతే అలానే చేశాను. పాలు కోడిగుడ్లు అవి ఏవి వేయకుండా ఆయిల్ అంతా కాగిన తర్వాత ఈ ఉల్లిగడ్డ కారం తీసుకొచ్చి దీంట్లో వేసేసి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వేడి అన్నం వండుకొని ఈ ఉల్లిగడ్డ కారం వేసుకొని చిటికెడు నెయ్యి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Like, share, subscribe. Bye.